సిచ్యువేషన్స్లో ఎవరికి కన్ఫ్యూజన్ నేను కలిగించకూడదనే ఉద్దేశంతో నేను ఎప్పటికీ గోల్డ్ వీడియోస్ అనేది చేయకూడదు.
అయితే ఈ మధ్య
కొంచెం మనకు వయసు పెరిగే కొద్దీ కదా మనకు మెచ్యూరిటీ, జ్ఞానం అనేది పెరుగుతూ ఉంటుంది.
ఇయర్ రింగ్స్ సో ఈ మధ్య
మన మొహం, మనం వేసుకునే లిప్స్టిక్, మన చీరలు, మన నగలు లో ఉంటాయి, ఉంగరాలు గింగరాలు ఉంటాయి.
చైన్లు ఇవన్నీ
పెట్టుకోండారా అంటే ఈ ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయి దీంట్లో ఉంటున్నాను, పిల్లల్ని ఫ్రీగా వదలలేకపోతున్నాను, నేను ఫ్రీగా ఉండలేకపోతున్నాను.
అందుకని మేము పెట్టుకో
సో డబ్బులు ఉన్నప్పుడంతా మన దగ్గర పదివేలు ఇరవై వేలు, ఎందుకంటే ఐదు వేలకి ఆరు వేలకి ఇప్పుడు బంగారం కొని లాకర్లో పెడితే వాళ్ళకి అనవసరంగా మన డబ్బు ఎవరి దగ్గర ఉన్నట్టు బిజినెస్ చేసే వాళ్ళకి.
అండ్ సీన్ లెవెల్
అదే కొదవ పెట్టుకుంటే ఆ డబ్బుని పదేళ్ల తర్వాత చేద్దాం అనుకున్నా సరే అప్పటికి చాలా బంగారం దాత బంగారం కోసం అంత డబ్బు ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం ఉండదు.
ఇయర్స్ రొటేషన్ అది దాయొచ్చు దాచ నాకు తెలిసి ఈ
ప్రతి ఆడపిల్లకి ఉంటుంది ఫీలింగ్. నాకు ఎక్కడంటే బాధ అనిపిస్తుంది, ఇప్పుడు ఇతనికి వెళ్ళిపోతుంది, నాకు బాధ అనిపిస్తుంది, ఇదేంటి వేసుకోవడానికి కదా కొంటున్నాము, ఈ తాకట్టు తులాల ఆర్నమెంట్ పెట్టామనుకోండి దానికి లోన్ ఇచ్చే అమౌంట్ తక్కువ వస్తుంది.
లోన్ ఆర్నమెంట్ కొంటారు, పెట్టేస్తున్నారు.
అదే పది తులాలు కాయిన్స్ పెట్టేసామనుకోండి దానికి లోన్ ఇచ్చే అమౌంట్ ఎక్కువ అవుతుంది. సో హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మి అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలోకి వెళ్తే యాక్చువల్లీ ఇటువంటి వీడియో నేను చేయకూడదని నేను ఫిక్స్ అయ్యాను. ఇది సోషల్ మీడియా కదా, యూట్యూబ్ అంటే సోషల్ మీడియా కదా. నాకంటూ కొన్ని బౌండరీస్ పెట్టుకున్నాను, కొన్ని విషయాలు నేను షేర్ చేయకూడదు. అంటే అందులో గోల్డ్కి సంబంధించిన విషయం, నా ఫైనాన్షియల్ పర్సనల్ ఫైనాన్షియల్ మ్యాటర్స్ గురించి కానీ ఇంకొన్ని ఉంటాయి కదా, ఫ్యామిలీ గొడవలు, ఇవన్నీ నేను మాట్లాడకూడదు అనుకున్నాను. అంటే ఎంతో అవతల వ్యక్తికి ఉపయోగపడి పడాలి, యూజ్ ఉంటుంది, నాకు రిస్క్ ఉండదు అని ఒక నమ్మకం వస్తేనే ఆ విషయాలు మాట్లాడదాము, లేకపోతే మాట్లాడకూడదు అనుకున్నాను. అందులో ఈ ముఖ్యంగా ఈ గోల్డ్ విషయం అనమాట. ఎందుకంటే తెలుసు కదండి, మన దగ్గర పది రూపాయలు ఉంటే వంద రూపాయలు ఉంది అని అనుకుంటారు, మన దగ్గర పది రూపాయలు పోతే వెయ్యి రూపాయలు పోయింది అని అనుకుంటారు. ఇలాంటి సిచ్యువేషన్స్లో ఎవరికి కన్ఫ్యూజన్ నేను కలిగించకూడదనే ఉద్దేశంతో నేను ఎప్పటికీ గోల్డ్ వీడియోస్ అనేది చేయకూడదు అని అనుకున్నాను. చాలామంది నా పాత వీడియోస్ కొన్ని వైరల్ అయ్యి ఉన్నాయి కదా, వాటిలోని మీ గోల్డ్ కలెక్షన్ ఏంటి, మీ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చూపించండి ఇలా అడుగుతూ ఉంటారు. నేను ఎప్పటికీ నా గోల్డ్ వీడియోస్ అనేవి చూ చెయ్యను. ఇంకొకటి ఏంటంటే చెయ్యను అనడానికి అర్థం ఈ ఏంటంటే బ్యాంకుల్లోనే ఎక్కువ ఉంటాయండి, మాది బిజినెస్ కదా, బ్యాంకుల్లోనే ఎక్కువ ఉంటాయి. బిజినెస్ పరంగా మాత్రమే మేము ఎక్కువగా ఆల్మోస్ట్ అంతా కూడా గోల్డ్ అనేది పర్చేస్ చేస్తూ ఉంటాం అనమాట. సో అవసరమైనప్పుడు తీసి వాడతాం, వేసుకునే ఏదైనా ఇంట్లో శుభకార్యాలు అవి జరిగినప్పుడు కంపల్సరీ అవి తెచ్చుకొని వేసుకుంటాము, మళ్ళీ కొదవ పెడుతూ ఉంటాము. సో అది వేరే విషయం, ఇదంతా మా పర్సనల్ విషయం, అది పక్కన పెట్టేస్తే. అయితే ఈరోజు గోల్డ్కి సంబంధించిన వీడియోయే నేను చేద్దామని ఫిక్స్ అయ్యాను. అది ఎందుకు చేస్తానంటే చేస్తున్నానంటే ఇది నాకు ఇది చెప్పడం చాలా సేఫ్ జోన్ అనిపించింది. అలాగే ముఖ్యంగా ఈ ఈ టిప్, ఈ గోల్డ్కి సంబంధించిన ఒక టిప్ నేను చెప్పబోతున్నాను కదా, అది ముఖ్యంగా ఎవరికైనా యూజ్ అవితే మాత్రం ఖచ్చితంగా యూజ్ అవుతుంది. నా ఐడియా, ఇప్పుడు నేను ఐడియా నేను ఫాలో అవుతున్న ఐడియాని వాళ్ళకి తెలిస్తే ఓకే, తెలియకపోతే ఫాలో అయితే వాళ్ళకి ఎంత కొంత యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో వీడియో చేస్తున్నానండి. అయితే నేను పాటించిన టిప్పు ఫస్ట్ నాకు నాకు గుర్తుకొచ్చింది ఎవరు అని అంటే మా అమ్మమ్మ. మా అమ్మమ్మ ఇక్కడ నేను డిస్ప్లే చేస్తాను ఫోటో, తనది కొద్దిగా ఫొటోస్ నా దగ్గర ఉన్నవి చాలా తక్కువ, అందులో మంచి ఫోటో ఒకటి డిస్ప్లే చేస్తాను. మా అమ్మమ్మ అండి చాలా అంటే ఇప్పుడు మా అమ్మమ్మ అంటే మా అమ్మమ్మ బతుకుంటే వాటికి నాకు తెలిసి ఒక ఎనభై ఎనభై ఐదు సంవత్సరాలు ఉంటాయేమో. చిన్న ఏజ్లోనే చనిపోయారు, మేబీ ఫిఫ్టీ ఫైవ్ అలా ఓకే చనిపోయారు. అయితే నేను చిన్నప్పుడు పెరిగిందంతా మా అమ్మమ్మ దగ్గరే పెరిగాను. మా అమ్మ కంటే మా అమ్మమ్మ చాలా ట్రెండింగ్లో ఉండేది అనమాట. ట్రెండింగ్ అంటే అర్థం ఒక ఫైనాన్షియల్ డబ్బు విషయంలో చాలా తెలివిగా ఆలోచించేది, ఒక బంగారం కొనే విషయంలో ఆలోచించేది, ఇంటిని నడిపే విషయంలో చాలా బాగా. మా అమ్మకి కూడా అన్ని తెలివితేటలు లేవు, ఆమెకు పుట్టిన పిల్లలకు కూడా అన్ని తెలివితేటలు లేవు. మా పెద్ద మా అమ్మమ్మ అంత తెలివైన మనిషి అనమాట. సో నేను చిన్నప్పుడు ఆవిడ దగ్గరే పెరిగాను. ఆవిడ దగ్గర పెరుగుతున్నప్పుడు అప్పుడప్పుడు మా అమ్మమ్మ పర్సులోని బీరువాలోంచి తీసి ఏవేవో డబ్బులు లెక్క పెట్టడం లేదా ఇంకేదో సర్దడం చేస్తున్నప్పుడు మా అమ్మమ్మ దగ్గర చిన్న చిన్న బంగారు ముక్కలు కనిపించేవన్నమాట. కనిపిస్తే అమ్మమ్మ మా అమ్మ మా అమ్మ అని పిలిచేదాన్ని, అమ్మమ్మని మీతో అంటున్నాను కానీ నేను మా అమ్మమ్మని పిలిచేది మా అమ్మ. మా అమ్మ ఏంటిది అనేసానంటే బంగారం అమ్మ అంటే, ఎందుకు ఇలాగా ఇలా ఉంచేటి బంగారం అంటే నా మన చిన్న వయసులో ఎలా ఉంటుంది ఆర్నమెంట్స్ రూపంలో కదా ఉండేవి, ఇదేంటి బంగారం ఎలా ఉందంటే చెవులో కదా ఉండాలి లేకపోతే చైన్స్లా కదా ఉండాలి అని అంటే, లేదమ్మా ఇవి కొంచెం కొంచెం కొనేసి దాస్తున్నాను, దీంతో ఏదైనా మనం ఎప్పుడైనా కావాలి అంటే డబ్బులు తక్కువ ఉన్నప్పుడు మనం కొంచెం కొంచెం దాచు కొనుక్కున్నాం అనుకో, ఏదైనా కావాలి అంటే మనం దాచుకో చేయించుకోవచ్చు, లేదంటే ఇది ఎప్పటికైనా ఇది మన దగ్గర మనం దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అనేది. అప్పుడు నాకు అర్థం కాలేదు, అప్పుడు చిన్న వయసు కదా, అప్పుడు అర్థం కాలేదు. అయితే నాకెందుకో పెద్ద అయిన తర్వాత, నా పెళ్ళైన తర్వాత మేము బంగారం మీద బంగారం కొనడం ప్రారంభించిన తర్వాత, మా లైఫ్ మా సంసారంలోనే మేము బంగారం కొనడం ప్రారంభించిన తర్వాత మా అమ్మమ్మ చిన్న చిన్న బంగారం ముక్కలు కొనేది కదా, అది గుర్తొచ్చినా కూడా ఏ అది అంత యూజ్ అయ్యింది ఏమీ లేదు, ఆర్నమెంట్సే బెస్ట్, ఆర్నమెంట్స్ అయితే బంగారం రూపంలో ఉంటే మనకు కావాల్సినప్పుడు కూడా వేసుకోవచ్చు అని అనుకునేదాన్ని. అనుకుని ఎప్పటికప్పుడు ఆర్నమెంట్స్ అయ్యి ఆర్నమెంట్స్ అవి కొనేసుకునేదాన్ని. కొనేసుకుంటే ఆ తర్వాత ఇప్పుడు ఈ మధ్య బాగా స్కీమ్లు ఒక పది పదిహేను ఏళ్ల నుంచి స్కీమ్లు ఒకటి వచ్చిన తర్వాత అది ఇంకా ఈజీ అనిపించింది. నేను ఇప్పటికీ స్కీమ్లో చాలా గోల్డ్ కొన్నాను, వేస్టేజ్ జీరో పర్సెంట్ వేస్టేజ్లో ఉన్న టైంలో కూడా నేను తీసుకుని ఉన్నాను. సో స్కీముల్లో కొన్న గోల్డ్ ఇలాగ మనకు బాగా సేవ్ అవుతుంది కదా అనుకున్నాను. అయితే ఈ మధ్య కొంచెం మనకు వయసు పెరిగే కొద్దీ కదా మనకు మెచ్యూరిటీ జ్ఞానం అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఈ మధ్య నేను ఏం చేశానంటే ఏం చే ఏం ఆలోచించామంటే నేను కానీ మా హస్బెండ్, నేను అంటే అర్థం ఇంకా నేను ఒకదాన్నే కాదు నా ఫ్యామిలీ అంతా. సో మా హస్బెండ్ నేను ఏం ఆలోచించామంటే ఓకే నేను సాటిస్ఫై అయ్యే విధంగా మనకు ఉన్నాయి, ఇంకొకటి నా ఏజ్ ఒకటి పెరుగుతుంది. సో ఏజ్ పెరుగుతున్న టైంలో మన వేసుకునే అటైర్ ఉంటుంది కదా, అటైర్ మీన్స్ మన ఇయర్ రింగ్స్, మన మొహం, మనం వేసుకునే లిప్స్టిక్, మన చీరలు, మన నగలు, ఇవన్నీ కూడా ఇదంతా కూడా సింప్లిఫై చేసుకోవాలి. అంటే అందరూ చేసుకోవాలని లేదు, ఏజ్ పెరుగుతుంది కదా అని సింపుల్గా ఉండాలని లేదు, సందర్భాన్ని బట్టి వాళ్ళ అటైర్ అనేది ఉండాలి. బట్ నాకెందుకో నాకు అనిపించింది, నాకు పర్సనల్గా సింపుల్గా ఉందామని చాలా అనిపిస్తుంది. ఇంకొకటి స్పిరిచువల్గా కూడా మనం వెళ్తున్నాను కదా, సో దాన్ని బట్టి నాకు కొంచెం సింపుల్గా ఉండడం ఉండాలి అని అనిపించింది. నేను ఎంత సింపుల్గా ఉందాం అనుకున్న చుట్టూ ఉన్న పరిస్థితులు నన్ను సింపుల్గా ఉండనివ్వవు. బట్ అయినా కూడా సింపుల్గా ఉందాము, నేను సాటిస్ఫై అయ్యే విధంగా భగవంతుడు, ఆ అమ్మవారు ముఖ్యంగా ఆ లలితమ్మ తల్లి, ఈ పక్కన ఉన్న ఆయన శ్రీనివాసుడు ఉన్నాడు కదా, ఈయన ఆ ఈశ్వరుడి దయ వల్ల నేను సాటిస్ఫై అయ్యే విధంగా ఉన్నది. ఓకే, నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే పిల్లలకి తీసుకోవాలి. పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు. పిల్లలకి తీసుకుందామంటే ఏమైనా ఉంటాయి ఇంట్లో, ఏవో చైన్లో ఇంట్లో ఉంటాయి, ఉంగరాలు గింగరాలు ఉంటాయి, పెట్టుకోండారా అంటే ఈ ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయి మేము పెట్టుకోము, మేమెందుకు పెట్టుకుంటాము, ఈ వద్దు, మేము మేము వేరే ఉన్నాయి, వీళ్ళు ఇక్కడ కొనుక్కుంటాం అక్కడ కొనుక్కుంటాం అని ఆ రోల్డ్ గోల్డ్ రాళ్ళు ఉంటాయి కదా, స్టోన్స్ ఉంటాయి కదా, రోల్డ్ గోల్డ్ నగలు ఉంటాయి కదా, అయ్యే కొనుక్కొని పెట్టుకుంటున్నారు పిల్లలు. ఇంక నేనంటావా నాకున్న వాటితో నేను సాటిస్ఫాక్షన్గా ఉన్నాను. ఓకే, ఇప్పుడు పిల్లలు కొనుక్కున్నారనుకో, నేను వేసాను బలవంతానో ఏదో వేసాను అనుకోండి, నా కళ్ళన్నీ ఆ పిల్లల మీద ఉంటాయి. ఒక గుడికి వెళ్ళాం, ఆ పిల్లలకి నగలు వేసుకొని వెళ్ళి దేవుడి మీద ఉంటుంది, కానీ దేవుడి మీద కంటే నిజం చెప్తున్నాను, దేవుడి మీద కంటే పిల్లల మీద ఉంటుంది. ఆ పిల్లల మెడలో బాగా చూసుకుంటున్నారా లేదా, బాగున్నాయా లేదా, ముఖ్యంగా మా చిన్నదాని మెడలో వేసాను అనుకోండి, అది సమయంగా ఉండదు, ఇటు అటు తిరుగుతూ ఉంటుంది, దాని మెడలో ఉన్నాయా లేదా అని ఈ దీంట్లో ఉంటున్నాను. పిల్లల్ని ఫ్రీగా వదలలేకపోతున్నాను, నేను ఫ్రీగా ఉండలేకపోతున్నాను. సో ఇవన్నీ ఆలోచించి సరే ఇప్పుడు కొన్నా ఓల్డ్ మోడల్ అంటున్నారు, ఒక నెల రెండు నెలలు పోయాక, ఒక సంవత్సరం పోయాక, రెండు సంవత్సరాలు పోయాక వేసుకోమంటే ఆభరణాలు అంటే ఆర్నమెంట్స్ కొన్నా సరే ఓల్డ్ మోడల్ అంటున్నారు. ఇప్పుడు ఏం చేద్దామనని అప్పుడు ఇద్దరం నిర్ణయించుకున్న విషయం ఏంటంటే, అప్పుడు మా అమ్మమ్మ చెప్పిన చేసిన పని నాకు గుర్తొచ్చింది. మా అమ్మమ్మ నాకు ఎప్పుడు చెప్పలేదు ఇలా చెయ్యి అలా చెయ్యని, ఎందుకంటే నేను చిన్నపిల్లని, చిన్నపిల్ల దగ్గర ఏం చెప్పినా అర్థం కాదు కదా. సో కానీ మా అమ్మమ్మ చేసిన పనులన్నీ నాకు గుర్తున్నాయండి, ఎందుకంటే నేను అమ్మమ్మ చనిపోయేంత వరకు కూడా నేను పెరిగింది అమ్మమ్మ దగ్గర, అమ్మమ్మ ఇంట్లోనే. సో అమ్మమ్మ తాతయ్య ఇద్దరు. సో అమ్మమ్మ చేసిన పని గుర్తొచ్చి ఓకే మనం డబ్బులు ఉన్నప్పుడంతా మన దగ్గర పదివేలు ఇరవై వేలు, ఎందుకంటే ఐదు వేలకి ఆరు వేలకి ఇప్పుడు బంగారం కొనే రోజులు పోయినాయి కదా. గ్రామే ఎనిమిది వేల ఐదు వందలు ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి, ఈ వీడియో చేస్తున్న టైంకి ఎనిమిది వేల ఐదు వందలు ఉంది గ్రాము. ఇప్పుడే చూశాను, నాకు మొబైల్లో యాప్ ఉంది, ఆ యాప్లో ఏ రోజుకి ఆ రోజు వచ్చేస్తుంది అనమాట, మీకు చూపిస్తానులేండి తర్వాత. సో ఎనిమిది వేల ఐదు వందలు ఉంది. సో ఒక అంతకు మించి తక్కువ కొనే పరిస్థితి లేదు. మన కాయిన్ స్టార్ట్ అయ్యేవి వన్ గ్రామ్తో స్టార్ట్ అవుతున్నాయి. సో డబ్బులు ఉన్నప్పుడల్లా పది ఇరవై వేలు ఉన్నప్పుడల్లా కొంచెం కొంచెం దాచుకుంటాం కదా, అనవసరమైన ఖర్చులు ఖర్చు పెట్టకుండా అలా దాచుకున్న డబ్బులు ఇలాంటివన్నీ కూడా కుదిరినప్పుడల్లా మన చేతిలో ఎప్పుడు ఎంత ఉంటే అంత తీసుకెళ్ళి బంగారం కొనేద్దాం అనే ఉద్దేశంతో గోల్డ్ కాయిన్స్ కొనడం మొదలెట్టాం. అయితే గోల్డ్ కాయిన్స్ అన్నీ కొనేసి ఒక దగ్గర పెట్టాలి, ఆర్నమెంట్స్లో కలపలేం కదా. సో అలాగని దేనికి ఆ బాక్స్ ఏ బాక్స్ పెట్టామనుకోండి, కాయిన్కి ఒక బాక్స్ ఇస్తారు, పెట్టామనుకోండి, ఆ ఎన్ని కొన్నామో మనకు ఒక ఐడియా ఉండదు. ఒక పెట్టి ఒక బంగారు పెట్టి పెడదాం. యాక్చువల్లీ డిబ్బీ అనుకున్నాము, బట్ డిబ్బీ దానికోసం తయారు చేయాలి బంగారు డిబ్బీల వరకు. సో ఈ కాయిన్స్ కొందాము, ఒక డబ్బా పెట్టి ఒక చిన్న ఏదైనా ఒక పెట్టి లాంటిది పెట్టి అందులో వేద్దాం, ఒక బాక్స్లో వేద్దాము అని షాప్ వాడిని బాక్స్ అడిగితే వాడి దగ్గర అంత ఇలాంటి బాక్స్ లాంటిది మేము చెప్పిన టైపు లేదన్నారు. సరే అనేసి నా దగ్గర ఎప్పుడో ఇవి నా డబ్బుల బీరువాలో ఉంటాయండి. నా డబ్బుల బీరువాలో ఉన్నవన్నీ నేను వుడెన్ వే ఈ ఎప్పుడో కొన్నాను. నా పెళ్ళైన కొత్తలోని హైదరాబాద్ ఎప్పుడో వెళ్ళినప్పుడు అక్కడ ఎగ్జిబిషన్లో తీసుకున్నాను, కొన్ని సామాన్లు తీసుకున్నాను, అవన్నీ నేను దాచుకున్నాను. అక్కడ ఇది ఈ బాక్సులు, ఇది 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 చిన్న బాక్సు, తర్వాత ఇంకొంచెం పెద్ద బాక్సు, ఇంకొకటి ఇంకో బాక్స్ ఇంకేదో ఉందిలేండి, అది వేరే, అది అక్కడ తీసుకుంది కాదు, అవి తీసుకున్నాను అనమాట. మనం ఫిక్స్ అయ్యాము, ఇది డిబ్బీలా ఉంటే బాగుండు, కాయిన్స్ ఇలా వేసేసి ఇక్కడ చిన్న తాళం కప్ప అది వేసేదము, బట్ డిబ్బీలా లేదు కాబట్టి ఇది ఒక బాక్స్. ఇది నేను దగ్గర నుంచి చూపిస్తాను. ఈ బాక్స్లోని నేను ఇదిగో ఇలాగా ఇప్పుడు తీసుకున్నానండి. త్రీ ఇది త్రీ త్రీ కాయిన్స్ తీసుకున్నాను, త్రీ గ్రామ్స్ కాదు. నేను ఫస్ట్ కొన్నప్పుడు కొద్దిగా అమౌంట్ అది చేతిలో ఎక్కువ ఉంది. ఇది వచ్చేసి ఐదు గ్రాముల కాయిన్. ఇదిగో మీకు దగ్గర నుంచి చూపిస్తాను.
ఇదిగోటండి ఇదే బాక్సు. యాక్చువల్లీ దీని మీద ఏనుగు బొమ్మలు ఇంకా ఏవేవో బొమ్మలు ఉండేవి, అవన్నీ పోయినాయి అనమాట. ఆల్మోస్ట్ ఒక నైన్టీన్ ఇయర్స్ అయిపోతుంది బాక్స్ కొని. సో ఈ బాక్స్ని తీసి ఇందులోనే ఏంటంటే ఫుల్ కాయిన్స్ వేసేసాను. One rupee, two rupee, five rupees coins నిండాగా వేసాను. అంటే ఒక డబ్బా నిండాగా డబ్బులు ఉంటే మంచిదని నేను కాయిన్స్ వేసాను. ఇప్పుడు అది తీసి వేరే బాక్స్లో షిఫ్ట్ చేసేసి ఇదిగో ఒకటి ఇప్పుడు మీ చేతిలో చూస్తున్నారు కదా, ఇది ఫైవ్ గ్రామ్స్ గోల్డ్ అనమాట. ఇది ఫైవ్ గ్రామ్స్ కాయిన్ ఇది. మిగతా రెండు చిన్నవి ఉన్నాయి కదా, అది ఒక్కొక్క ఒక్కొక్కటి రెండేసి గ్రాములు, ఒక్కొక్క గ్రామ్ గోల్డ్ కూడా ఉంది. ఇది ఒక్క గ్రామ్, ఒక్క కాయిన్ రెండు గ్రాములు. ఇప్పుడు ఇది కూడా మూడోది కూడా రెండు గ్రాములే, మొత్తం నైన్ గ్రామ్స్ అనమాట. ఇప్పుడు ఆ బాక్స్లో ఉన్నది నైన్ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్. తర్వాత గోమతి చక్రం ఒకటి వేసాను, ఫస్ట్ నుంచి ఉందిలేండి నా దగ్గర అన్ని బాక్సుల్లోని కూడా గోమతి చక్రాలు ఉంటాయి. గోమతి చక్రం టూ రూపీస్ డబ్బులు వేస్తే మంచిది కదండి, డబ్బులు వేసాను. సో ఇదన్నమాట నా బంగారు పెట్టె.
సో చూసారు కదండి, అలా తీసుకున్నాను. ప్రస్తుతానికి మూడు కాయిన్స్ అయినాయి. అది ఒకటి ఐదు గ్రాములు, ఒకటి టూ గ్రామ్స్, టూ గ్రామ్స్, మొత్తం నైన్ గ్రామ్స్. అయితే నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే ఈ కాయిన్స్ ఎన్నాళ్ళు దాస్తానంటే, అంటే ఇప్పుడిప్పుడు కొనేసి మళ్ళీ ఎందుకు తర్వాత వేస్టేజ్, దీనికి వేస్టేజ్ ఏముండదు, కాయిన్స్కి వేస్టేజ్ ఏముండదు, దానికి జిఎస్టీ ఇవన్నీ యాడ్ అవుతాయి, ఈ ట్యాక్స్ ఇవన్నీ యాడ్ అవుతాయి, వేస్టేజ్ ఏముండదు. సో కాయిన్స్ హ్యాపీగా తీసుకోవచ్చు. ఎందుకు ఇప్పుడు కాయిన్స్ తీసుకున్నా అంటే ఒక పదేళ్ల వరకు, అంటే పిల్లలు మ్యారేజ్ అయ్యే ఏజ్ వచ్చేంత వరకు కూడా కాయిన్స్ ఇలా దాద్దాము, అవసరమైతే కొదవ పెట్టుకోవచ్చు, అవసరం లేదంటే లాకర్లో పెట్టుకుందాము. దీనివల్ల రిస్క్ కూడా ఏమీ ఉండదు. అంటే ఆర్నమెంట్ అయినా కాయిన్స్ అయినా గోల్డ్ గోల్డే కదా, కొన్ని లాకర్లో పెట్టుకుంటే రిస్క్ ఉండదు. మ్యాక్సిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ కొదవే పెడతారు, బ్యాంక్లో లోనే పెట్టుకుంటారు, తాకట్టే పెట్టుకుంటారు. లాకర్లో పెట్టిన సీన్లు లాకర్లో పెడితే వాళ్ళకి అనవసరంగా మన డబ్బు ఎవరి దగ్గర ఉన్నట్టు బిజినెస్ చేసే వాళ్ళకి. అదే కొదవ పెట్టుకుంటే ఆ డబ్బుని రొటేషన్ చేసుకోవచ్చు, అవసరాలకు ఉపయోగించుకోవచ్చు. సో అవసరమైనప్పుడు తాకట్టు పెట్టుకోవచ్చు. మనకి పిల్లల పెళ్ళిళ్ళు ఇప్పుడు ఒక పదేళ్ల తర్వాత, సపోజ్ ఒక పదేళ్ళ తర్వాత అవుతాయి అనుకుని, ఇప్పుడు ఆ పెద్ద అమ్మాయికి ఫిఫ్టీన్ ఇయర్స్, పదేళ్ల తర్వాత చేద్దాం అనుకున్నా సరే అప్పటికి చాలా బంగారం దాయొచ్చు, దాచే అవకాశం ఉంటుంది. సడన్గా డబ్బు కొనాలన్నా, డబ్బు పెట్టి కొనాలన్నా అప్పటికి ఆ రేటుకి ఆకాశాన్ని అంటుకుపోయి ఉంటుంది. అంత బంగారం కోసం అంత డబ్బు ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఈ కొంచెం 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 కొన్నప్పుడు మనకి పెద్ద అంటే ఏదో సరదాగా ఆడుతూ పాడుతూ కొనేసినట్టు ఉంటుంది. ఇవన్నీ ఆలోచించుకొని ఈ లోపల పిల్లలు కావాలి అంటే ఆర్నమెంట్స్ కావాలి అని అంటే సింపుల్గానే ఉంటారు మా పిల్లలు. ఆర్నమెంట్స్ కావాలి అంటే ఏవో రోల్డ్ గోల్డ్వో ఏవో ఉంటాయి కదా, సరదాగా వేసుకొని కొనేసి అలా కొనేసి వేసేద్దాము అనే ఉద్దేశంతో ఇవన్నీ ఆలోచించుకొని ఇప్పుడు మేము ఇది ఫాలో అవుతున్నామండి. కాయిన్స్ కొనడం మొదలుపెట్టాము. సో ఇది ఎవరికైనా ఉపయోగపడుతుంది. ఇప్పుడు కొంతమందికి ఆర్నమెంట్సే కావాలి, వాళ్ళ దగ్గర తక్కువ ఉండొచ్చు, లేదా మనుషులు ఎక్కువ ఉండొచ్చు, ఆర్నమెంట్స్ ఎక్కువ సరిపోకపోవచ్చు, అవసరం పడతాయి వాళ్ళకి కావాల్సిన సాటిస్ఫై అయ్యేంత వరకు కూడా కొనుక్కుంటారు. ఒకవేళ లేదు కాయిన్స్ రూపంలో దాచుకొని ఫ్యూచర్లో ఎప్పుడో ట్రెండింగ్లో ఉన్నప్పుడు తీసుకుందాం గోల్డ్ అని అనుకునే ఉద్దేశం ఉంటే అప్పుడు ఇలా కాయిన్స్ దాచుకున్నా ఓకే. మెయిన్ నాకు ఎక్కడంటే బాధ అనిపిస్తుందండి, మా ఆర్నమెంట్స్ కొనుక్కుంటున్నాం బిజినెస్ అంటే నా పరంగా నా పర్సనల్ ఫీలింగ్ ఇది, నాకు తెలిసి ప్రతి ఆడపిల్లకి ఉంటుంది ఫీలింగ్. నాకు ఎక్కడంటే బాధ అనిపిస్తుంది, ఇప్పుడు ఇతను ఆర్నమెంట్ కొంటారండి, ఏదో దాచో స్కీమ్లోనో ఎలాగో కింద మీద పడి ఒక ఆర్నమెంట్ కొంటారు. అవి రెగ్యులర్గా రోజుకి వేసుకొని తిరగలం. ఇప్పుడు నల్ల పూసలు అంటే ఇది సింపుల్గా ఉంది, నేను ఇది రెగ్యులర్గా అప్పుడప్పుడు డైలీ పూజలకు వేసుకుంటున్నాను, ఎక్కడికైనా ఏదైనా చిన్న చిన్న వాటికి వీటికి వేసుకొని వెళ్తాను, చిన్న చిన్న కార్యక్రమాలకి వేసుకొని వెళ్తున్నాను. ఇవి ఓకే. కొన్ని పెద్ద ఆర్నమెంట్స్ ఉంటాయి, నెక్లెస్లు, హారాలు, అవి అకేషనల్గా వేసుకుంటాం వరలక్ష్మి వ్రతంకి లేదా ఏదైనా పెద్ద పండగలకి. మోస్ట్లీ నేను చెప్తున్నా వరలక్ష్మి వ్రతంకి పెద్ద పండగలకి బాగా దగ్గర ఫ్యామిలీలో కానీ మా ఫ్యా నా ఇంట్లో కానీ ఏదైనా శుభకార్యం అయితే అప్పుడు హెవీవి నేను వేసుకుంటున్నాను, మిగతా టైం అంతా ఇంట్లో ఉంటున్నాయి. అదే కాన్సెప్ట్ పట్టుకొని ఇతను ఏం చేస్తున్నారు మా హస్బెండ్, నువ్వు ఎప్పుడో వేసుకుంటే ఈ మాత్రం దానికి ఎందుకు తాకట్టు పెట్టేస్తానని పెట్టేస్తున్నారు. ఆర్నమెంట్ కొంటున్నాము, వేసుకోవట్లేదు, లోన్కి వెళ్ళిపోతుంది, నాకు బాధ అనిపిస్తుంది, ఇదేంటి వేసుకోవడానికి కదా కొంటున్నాము, ఈళ్ళు తాకట్టు పెట్టేస్తున్నారు. ఈయన మా హస్బెండ్ పెట్టేటప్పుడు అవసరం పడితేనే కదా పెడతారు, నేనేమి వద్దు అనలేను, అంతే కదా, మరి మనమేం వద్దు అనలేం కదా, వద్దు అనలేము, ఏంటి బాధ అని నాకు అనిపించి ఇంకెందుకులేండి ఎలాగా ఇంట్లో ఉంచట్లేదు, ఏదో ఒక టైంలో ఉంటుంది మనకు అవసరమైనప్పుడు ఎలాగ విడిపించుకుంటున్నాం అనుకోండి, బట్ పండగలకో పబ్బాలకో వేసుకోవడానికి ఉండట్లేదు, పిల్లలకి వేస్తుంటే వాళ్ళు నా సరదా తీర్చట్లేదు, వాళ్ళు వేసుకోవట్లేదు, కాబట్టి ఇంకెందుకులేండి కాయిన్స్ తీసేసుకోండి. ఇవి అయితే ఈజీగా ఇంకా మనకి ఆర్నమెంట్ పెట్టామనుకోండి వేస్టేజ్ తీస్తారు, ఇందులో వేస్టేజ్ లోన్ పెట్టినప్పుడు కూడా వేస్టేజ్ తీస్తారు కదా, సో ఇందులో ఆ వేస్టేజ్ తీయడానికి కూడా ఉండదు కాబట్టి కాయిన్స్ అయితే ఇంకొంచెం ఎక్కువ అమౌంట్ వస్తుంది మనకి. అదే పది తులాల ఆర్నమెంట్ పెట్టామనుకోండి దానికి లోన్ ఇచ్చే అమౌంట్ తక్కువ వస్తుంది, అదే పది తులాలు కాయిన్స్ పెట్టేసామనుకోండి దానికి లోన్ ఇచ్చే అమౌంట్ ఎక్కువ అవుతుంది. సో ఇన్ని విధాలుగా ఆలోచించి మేము ఇది చేసాము. ఈ ఐడియా మీకు మీలో ఎవరికైనా నచ్చితే షేర్ చేయండి. ఇది ఇంకొకటి, నేను తీసుకున్న ఈ డెసిషను, ఈ అడుగు, ఈ కొత్త అడుగో లేకపోతే పాత అడుగో, ఈ తీసుకున్న డెసిషను కరెక్టా రాంగా, నేను కరెక్ట్గానే ఆలోచిస్తున్నాను, నా పరిస్థితి తగ్గ తగ్గట్టు, నా ఇంట్లో ఉండే సిచ్యువేషన్స్ తగ్గట్టుగా నేను ఆలోచిస్తున్నానా లేదా అనేది కూడా ఒక మాట చెప్పండి వీలైతే. లేదు కరెక్ట్ అనుకుంటే లైక్ చేయండి, అది నచ్చింది అనుకుంటే షేర్ చేయండి వీడియోని. అదన్నమాట. నేను చాలా చెప్పాలనుకున్నాను బట్ ఇలా నాకు మైండ్లో ఉన్నంత వరకు నేను చెప్పానండి. సో అదండి వీడియో. నేను ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. సో అది వాటి వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.